Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో తల్లికి వందనానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ యొక్క అకౌంట్లో క్రెడిట్ అయితే అవుతున్నాయి. ఒక్కలో ఉన్న వారికి పదమూడు వేలు, ఇద్దరు ఉన్న వారికి ఇరవై ఆరు వేలు, అదేవిధంగా ముగ్గురు ఉన్న వారికి ముప్పై తొమ్మిది వేలు, ఇలా ఎంతమంది ఉంటే అన్ని పదమూడు వేలు అనేది తల్లుల యొక్క అకౌంట్లో క్రెడిట్ అయితే అవుతున్నాయి. దీనికి సంబంధించిన స్టేటస్ అనే విధంగా చెక్ చేసుకోవాలో చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికోసం ఎటువంటి లాగిన్ లేకుండా మీ మొబైల్లోనే స్టేటస్ అనేది మీరే చెక్ చేసుకోవచ్చు. దీనికోసం మొబైల్లో బ్రౌజర్ అనేది ఓపెన్ చేసి గూగుల్లో ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేది సెర్చ్ చేసినట్లయితే ఫస్ట్లోనే మీకు సంబంధించిన వెబ్సైట్ అనేది డిస్ప్లే అవుతుంది. దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. లేదా దీనికి సంబంధించిన డైరెక్ట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసినా మీకు డైరెక్ట్గా వెబ్ పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏదైతే సెలెక్ట్ అని ఉందో స్కీమ్ దగ్గర తల్లికి వందనం అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ దగ్గర two thousand twenty five twenty six అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన యూఐడి అంటే వాళ్ళకి సంబంధించిన తల్లి యొక్క ఆధార్ ఏదైతే ఉందో ఆ ఆధార్ అనేది ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. నెక్స్ట్ అక్కడ ఏదైతే క్యాప్చా ఉందో ఆ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన అథెంటికేషన్ చేయాలనేది అడుగుతుంది. దాన్ని ఓకే కానీ క్లిక్ చేసినట్లయితే ఏదైతే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద కానీ క్లిక్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన స్టేటస్ అనేది డైరెక్ట్గా డిస్ప్లే అయితే అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన సచివాలయం నేము, డిస్టిక్, మండలము, మొత్తం మీకు బెనిఫిషరీ నేమ్ ఎవరైతే ఉన్నారో తల్లి యొక్క నేమ్ అన్నీ మీకు డిస్ప్లే అయితే అవుతాయి. అదేవిధంగా అప్లికేషన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన స్టూడెంట్ ఐడి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ అనేది ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్, ఒకవేళ ఇన్ఎలిజిబుల్గా అయినట్లయితే దేనికి సంబంధించి ఇన్ఎలిజిబుల్ అయింది అని రీమార్క్స్లో క్లియర్గా అయితే ఉంటుంది. అదేవిధంగా లాస్ట్లో పేమెంట్ స్టేటస్ అనేది ఉంటుంది. అమౌంట్ అనేది మీకు పేమెంట్ అనేది యాక్టివ్లో కానీ ఉన్నట్లయితే మీ అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా క్రియేట్ అయినట్టు కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తుంది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది మీ మొబైల్లోనే క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా స్టూడెంట్స్ ఇనెలిజిబుల్గా అయినట్లయితే రీమార్క్స్లో దేనికి ఇనెలిజిబుల్ అయ్యారో మీకు క్లియర్గా అయితే ఉంటుంది. ఇలా ఇనెలిజిబుల్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన సచివాలయం ఏదైతే ఉందో ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఒకవేళ ఫోర్ వీలర్ ఉన్నా కానీ, రైస్ కార్డ్ లేకపోయినా కానీ, అదేవిధంగా ల్యాండ్ ఎక్కువ ఉన్నా కానీ, అదేవిధంగా అర్బన్ ఏరియాలో ప్రాపర్టీ ఎక్కువ ఉన్నా కానీ, ఇలా దేనికి సంబంధించిన ఎలిజిబుల్ అయ్యారో కూడా మీకు రీమార్క్స్లో క్లియర్గా అయితే ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే పారామీటర్స్ అనేవి మీకు డిస్ప్లే అయ్యో వీటిలో దేని ద్వారా అయినా మీరు తప్పుగా ఇనెలిజిబుల్ కానీ అయినట్లయితే అబ్జెక్షన్ అనేది రైజ్ చేయొచ్చు. ఇవాళ ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఎలిజిబుల్ అదేవిధంగా ఇనెలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ తప్పుగా ఉండి ఇనెలిజిబుల్ అయ్యారో అలాంటి వాళ్ళు అబ్జెక్షన్స్ కానీ అదేవిధంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడానికి ఇవాళ నుంచి ఈ నెల ఇరవై లోపు ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఇలా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో దీనికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి వాళ్ళు కానీ ఎలిజిబుల్ అయినట్లయితే వాళ్ళకి సంబంధించిన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఈ నెల ముప్పయో తేదీన మరొకసారి సచివాలయంలో డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన అమౌంట్ అనేది నెక్స్ట్ మంత్ ఫిఫ్త్న మరొకసారి క్రెడిట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఛానల్ యూజ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.